తూరుపు కొండల్లో సూర్యుడు దిక్కున లేసిండు, ఏడు గుర్రాలకి మబ్బుల్లో ఊరేగుతున్నాడు. హే! తూరుపు కొండల్లో సూర్యుడు దిక్కున లేసిండు, ఏడు గుర్రాలకి మబ్బుల్లో ఊరేగుతున్నాడు. పోయే పల్లె వల్లు ఇరిసి ముసుకున్న కళ్ళు తెరిసి రాత్రివేళ మత్తును ఇరిసి సురుకు సుపు కత్తులు దూసి జాగోరే జాగోరే జోరుగా జాతర సయ్యాలా, జాగోరే జాగోరే జోరుగా జాతర సయ్యాలా, సయ్యాలా ఆహా ఉయ్యాలా జాతర సయ్యాలా మనం ఇయ్యాలా. జాగోరే జాగోరే జోరుగా జాతర సయ్యాలా, జాగోరే జాగోరే జోరుగా జాతర సయ్యాలా, సయ్యాలా ఆహా ఉయ్యాలా జాతర సయ్యాలా మనం ఇయ్యాలా.
సెయ్యాలా ఆహా ఉయ్యాలా, జాతర సెయ్యాలా మనం ఇయ్యాలా.
ఆకు ఆకు అలుముకున్న అడవి తల్లి నీడలోన గలగల పారుతున్న ఎడిగట్టు ఒడిలోన, ఆకు ఆకు అలుముకున్న అడవి తల్లి నీడలోన గలగల పారుతున్న ఎడిగట్టు ఒడిలోన, మాయమర్మ మెరుగనోళ్ళు మనసున్న మారాజులు, అందాల కొండ మల్లెలు సింగారి కోయపడుచులో. ఇప్ప పూలు తుంటి తేనె ఇంపుగా తెచ్చేము, గంగిరేగు పండ్లు నీకు కానుకలిచ్చేము. ఇప్ప పూలు తుంటి తేనె ఇంపుగా తెచ్చేము, గంగిరేగు పండ్లు నీకు కానుకలిచ్చేము. పచ్చంగా చూస్తే మమ్ము పండుగ జరిపేము, సల్లంగా గాస్తే మమ్ము నిండుగా కొలిసేము. నా గోరే నగనగిరి నాగినుయ్యాలో, రేలారే ఎలుపుగిరి ఊగే ఉయ్యాలో. నా గోరే నగనగిరి నాగినుయ్యాలో, రేలారే ఎలుపుగిరి ఊగే ఉయ్యాలో.
నాగోరే నగనగిరి నాగినుయ్యాలో, రేలారే ఎలుపుగిరి ఊగే ఉయ్యాలో.
ఊగే ఉయ్యాలో, అహ ఊగే ఉయ్యాలో, ఓహో ఊగే ఉయ్యాలో. పాని మారి కొల్లదాయే, పాని మారి కొల్లదాయే, పాని మారి కొల్లదాయి రే దాదా పాని మారే. హే పాని మారి కొల్లదాయే, పాని మారి కొల్లదాయే, పాని మారి కొల్లదాయి రే దాదా పాని మారే. రేలా రే రేలా హే రేలా రే రేలా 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 రే రేలా హే రేలా రే రేలా రేలా రే రే రే. కొమ్మన రెమ్మన చిత్రంగా కొలువయ్యి ఉన్నావమ్మ, మాట పాటలల్లా అన్నింట నువ్వేనమ్మా. బొమ్మన రెమ్మన చిత్రంగా కొలువయ్యి ఉన్నావమ్మ, మాట పాటలల్లా అన్నింట నువ్వేనమ్మా. కురిసేటి సినుకులుని ముత్యాల పలుకులమ్మ, పూసేటి పువ్వులుని సిరి సిరి నవ్వులమ్మ. అడుగడుగు దండాలు అండగా ఉండమ్మా, ఎడబాపు గండాలు అమ్మల గన్నమ్మా. మతుడు మోతలకు తరలి రావమ్మా, చిట్టి పొట్టి కూడలకు వరాలియమ్మా. నాగోరే నగనగిరి నాగినుయ్యాలో, రేలారే ఎలుపుగిరి ఊగే ఉయ్యాలో.
నాగోరే నగనగిరి నాగినుయాలో, రేలారే ఎలుపుగిరి ఊగే ఉయ్యాలో.
ఆహా ఊగే ఉయ్యాలో, ఓహో ఊగే ఉయ్యాలో, ఆహా ఊగే ఉయ్యాలో.
జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో విద్యార్థులను తీర్చిదిద్ది దేశంలోనే ఒక ప్రత్యేక గుర్తింపును పొందింది మన ఉల్లంపర్రు మాంటిసోరీస్ స్కూల్.
అదే విజయాలు, అదే విజయాలు, అదే విజయాలు. కారణం అంకిత భావంతో పని చేయటం వల్ల, ఏది చేసినా ది బెస్ట్గా ఉండాలని ఆరాటపడటం వల్ల. అది ఎవరి పిల్లలైనా కావచ్చు. మాంటిసోరిలో చదువుతున్నప్పుడు మా మాంటిసోరి కుటుంబ సభ్యులు అనుకున్న మేము భావించాం కాబట్టి ఇన్ని విజయాలు ఈ గడ్డ మీద మీకు అందించే మీ పిల్లల కోసం. క్యాలెండర్లో సంవత్సరాలు మారుతున్నాయి కానీ అక్కడ క్వాలిటీ మాత్రం అలాగే ఉంది అనిపించాలనుకున్నాం మేము. దీన్ని కొనసాగించాలంటే మా నెక్స్ట్ జనరేషన్ కూడా అంత కమిట్మెంట్తో ఉండాలి. అంత కమిట్మెంట్తో ఉండాలంటే వాళ్ళ క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించాలి. ఎక్కడ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉంటుందంటే ఇక్కడ చదివితేనే ఉంటుంది.
ఇదే స్కూల్లో ఎల్కేజీ నుంచి చదువుకుని టెన్త్ క్లాస్ చదువుకుని డాక్టర్ రీనా, ఎం సిద్ధేష్, పార్థేష్, రోచీష్, భాగ్యశ్రీ. మా వారసుల్లో ఒకళ్ళ డాక్టరు, ఒకళ్ళ చార్ట్ అకౌంటు, ఒకళ్ళ ఎన్ఐటి ఇంజనీరింగ్, ఒకళ్ళ కేసెట్లో ఇంజనీరింగ్, ఒకళ్ళు యానిమేషన్. ఐదుగురు ఉన్నారు మాకు మా సంస్థను రన్ చేయడానికి. All the best my dear young and dynamic persons. మీలోని మద్దాల వారి బ్లడ్ ఉంది, మీ బాబాయ్ ఆశీస్సులు ఉంటాయి, మీ నాన్న ఆశీస్సులు ఉంటాయి. అన్నిటికంటే ముఖ్య ఉల్లంపర్రు దుర్గమ్మ ఉంది. మన పెద్దలు, మన తాతయ్య మద్దాల రామన్న గారి ఆశయంతో ఆయన ఇచ్చిన స్థలంలో పెట్టిన ఈ సంస్థని ఒకటే ఒక గుర్తు కూడా పెట్టుకోండి. మనం బతకడం కోసం వ్యాపారం చేస్తాం తప్ప పది మందిని కొట్టి మన సంపద పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి పేరెంట్ హృదయంలో మనం నిలిచిపోయేలాగా, మా డైరెక్టర్ అని గర్వంగా చెప్పుకునేలాగా, ఎక్కడికి వెళ్ళినా కూడా లేచి కూర్చుని లేచి మన కుర్చీ వేసేలాగా సంస్థ నడిపించండి. అదే మీకు శ్రీరామ రక్ష, అదే పేరెంట్స్ యొక్క ఆశీస్సులు అని చెప్పేసి సర్వదా నమ్ముతున్నాను.
విద్యార్థి ఆల్రౌండ్ డెవలప్మెంట్ కు చిరునామా Ullamparru Montessori school.
The leader in education.